సరే, వాదనలు చాలా పోతాయి. సరే, మీరన్నట్టుగా మొత్తానికి మీ బీసీ రిజర్వేషన్ కు ఎవరు వ్యతిరేక కూడా మీకు ఇంకా క్లారిటీ రాలేనట్టుంది.
సార్ లేదు సార్, రేవంత్ రెడ్డి బీసీ వ్యతిరేకి.
సరే, నేను ఒక చిన్న పాయింట్, మనకు సబ్జెక్ట్ పోతుంది, సబ్జెక్ట్ ముందుకు పోతుంది.
మా రిజర్వేషన్కు మొదటి వ్యతిరేకి రేవంత్ రెడ్డి అండి.
ఇక్కడ టిఆర్పి పార్టీ తెలుసా మీకు?
తెలియదండి, తెలియదండి.
టిఆర్పి పార్టీ తీన్మార్ మల్లన్న పెట్టిండు.
తీన్మార్ మల్లన్న అన్నట్టు అప్పుడెప్పుడో గోసేసుకొని టీవీలలో వస్తున్నాడు ఆయన, ఆయనేనా?
ఇప్పుడు ఆయన ఎంత గొప్పగా పోరాడుతున్నాడు.
ఏమండి నాకు తెలియదండి, నాకు తెలియదండి.
మీరు ప్రతి బీసీ బిడ్డను వ్యతిరేకిస్తున్నారండి.
ఎందుకంటే నాకు మల్లన్న ఎవరో తీన్మార్ మల్లన్న అంటే అప్పుడు ఏదో టీవీలో గోసేసుకొని ఏదో వస్తుండే.
తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలుసు, మేము జర్నలిస్టులు అందరం గౌరవిస్తామని.
ఎవరు నాకు కూడా తెలుసు తీన్మార్ మల్లన్న, ఇంకా టీవీలలో వస్తున్న ఆయనే కదా.
అయ్యో, క్యూన్యూస్ తెలియదా?
అది చింతపండు నవీన్ గారిదండి.
అవునా, సరే మంచిది, సంతోషం. చింతపండు నవీన్ అన్న ఒక పార్టీ పెట్టిండు, బీసీల కోసం పెట్టిండు, బీసీల కోసం పోరాడుతున్నాడు.
ఏం పార్టీ అంటే బీసీల కోసం కాదండి. ఏం పార్టీ అది
టీఆర్పీ తెలియదా?
అంటే దాని తెలుగు రాజ్యాధికారం అంటే బీసీల రాజ్యాధికారం ఎట్లయితే అండి గమ్మత్తుంది కాదండి.
తెలుగు రాజ్యాధికారం. సారీ, మీ బీసీల రాజ్యాధికారం
పార్టీ పేరు నాకైతే తెలియదు, మీరు పార్టీ పేరు అన్న బీసీ పదం లేదండి పార్టీలో కాదండి.
తెలంగాణ రాజ్యాధికారం, తెలంగాణ రాజ్యాధికారం.
ఇప్పుడు చింతపండు నవీన్ గారు,
అలా బీసీ ఉంటేనే బీసీల కోసం ఉంటుంది.
చింతపండు నవీన్ గారు,
తెలంగాణ రాజ్యాధికారం బీసీల చేతిలోకి రావాలని పోరాడుతున్నారు.
చింతపండు నవీన్ గారు ఈ తెలంగాణ ముద్దుబిడ్డ, మా బీసీల ముద్దుబిడ్డ. ఆయనకు ఈ తెలంగాణ రాష్ట్ర పౌరుడిగా పార్టీ పెట్టుకునే హక్కు ఉంది, పెట్టుకోవచ్చు, తప్పేముంది?
సపోర్ట్ చేయరా, మద్దతు ఇవ్వరా?
ఎందుకు చేయమండి? మా బీసీ బిడ్డకి ఎందుకు మద్దతు చేయమండి? ఆయన ఎన్నికల రణరంగంలో ఒక రాని ఆయన మేనిఫెస్టో ఏదో ప్రకటించని చింతపండు నవీన్ అన్న కూడా సపోర్ట్ చేస్తామండి. మా బీసీ బిడ్డకు మద్దతు చేయకుండా ఎవరికి ఎందుకు ఇస్తామండి?
ఇంతసేపు ఒక మాట, ఇప్పుడు మాట ఇట్లా తిప్పేస్తారు వాళ్ళు.
అది లేదు లేదండి. మేము ఎందుకంటే తీన్మార్ మల్లన్న అంటే నేను టెంటివ్లో చూసిన వ్యక్తి వేరు, ఈరోజు V6 okay. మా చింతపండు నవీన్ అన్న గారు వేరే వాళ్ళు.
ఇప్పుడు నవీన్ గారు, ఇప్పుడు నవీన్ అన్న పేరు ఆల్మోస్ట్ తీన్మార్ మల్లన్న బ్రాండ్గా అయిపోయింది.
ఇప్పుడు చిరంజీవి గారు సినిమాలో రౌడీ పాత్ర వేస్తారు, రౌడీ కాదు కదండి, బయట చిరంజీవి గారు అని పిలుస్తాం కదా. మా చింతపండు నవీన్ అన్న కూడా
కానీ ఆయన పేరు కూడా శివశంకర వరప్రసాద్, చిరంజీవిగా బ్రాండ్ అయిపోయింది. ఎవరిని తిమ్మిడి గుమ్మిడి చేస్తారండి?
కానీ మాకు సినిమాలో
వాళ్ళ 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 పేర్లు అయితే మాత్రం వాళ్ళ బ్రాండ్లు సృష్టించుకున్నారు అట్లా.
మా నాన్న కూడా సృష్టించుకున్నాడు. చింతపండు నవీన్ అన్న మావాడే కదండి, మా బీసీ బిడ్డ.
అయ్యో, మీరు ఎన్ని ప్లేట్లు తిప్పుతారన్నా మీరు?
ప్లేట్లు తిప్పనికి ఏమున్నదండి చేతిలో?
సరే, మీరు మద్దతు ఎప్పటి నుంచి ఇస్తున్నారు నవీన్ అన్నకు?
ఎవరికి? చింతపండు నవీన్ అన్నక? చింతపండు నవీన్ అన్నకు నాకు ముఖ పరిచయం లేదండి.
ఆహ్వానిస్తే, ఆయన ఆహ్వానిస్తే పార్టీలోకి ఆహ్వానిస్తే
ఏమని ఏమని లే అన్న మద్దతు ఇస్తాం కానీ రాజకీయ పార్టీలో చేరమండి. ఎందుకంటే బీసీ జాగృతి సేన స్టాండ్ ఏంటంటే ఈ కండువ తీసి బీసీ కండువ తీసి ఇంకో కండువ వేయమండి. మా బీసీ సంఘాలు కూడా
ఎంత ఉంటే రాజకీయాలతో తొత్తులాగా తిరుగుతారు.
నిరూపించండి.
నిరూపించండి.
మరి రాజకీయ ఇప్పుడు మీకు రాజ్యాధికారం కాకపోతే ఏంటికి సంఘాలు మీకు?
మేము ఏం చెప్తున్నామండి, తీన్మార్ మల్లన్న గారు బీసీ వాదంతో పార్టీ పెట్టిండు కదా, ఎన్నికల సమయంలో మద్దతు ఇస్తాం అంటున్నాం కదండి.
అదే మీ పార్టీ నుంచి మీ యొక్క సంఘం నుంచి ఒక నాయకునికి ఒక చట్టసభలోకి పంపించాలనే సంకల్పంలో మీరు ఉన్నప్పుడు ఆ సంకల్ప దిశలోనే మీకు ఒక టికెట్ కావాలంటే టీఆర్పీ నుంచి మీకు టికెట్ వస్తే నువ్వు పోతావా?
అవునండి, ఉంది. అవునండి, మేమేమనుకున్నాం, మాకు ఒకవేళ జడ్చర్ల జెడ్పీటీసీ బీసీ రిజర్వేషన్లో లేదా జనరల్ వచ్చి ఉంటే మా బీసీ జాగృతి సేన, మా బీసీ జాగృతి సేన జడ్చర్ల మండల అధ్యక్షులు గొడుగు నరసింహుడు పోటీ చేద్దాం అనుకున్నాను నేను.
బీఫామ్ ఇస్తారు నీకు. అదే నీకు ఒక పార్టీ నుంచి బీఫామ్ ఇస్తే
సార్ తీసుకోమండి
తీసుకోరు, ఇండిపెండెంటే.
అని మల్లన్న లాంటి వాళ్ళు ఇస్తే తీసుకుంటామండి. అది మా బీసీ పార్టీ అండి. ఇప్పుడు ఆధార్ పార్టీ కూడా ఉంది ఒక గౌడ సాబుది, అది కూడా మా పార్టీనండి.
ఎన్ని మాటలు మారుస్తారు?
ఎన్ని వాడవేనండి, అగ్రకుల పార్టీలు తోడు తీసుకోమండి, అగ్రకుల పార్టీలతో తీసుకోమండి, మా బీసీ పార్టీలు తీసుకో.
పార్టీ తీసుకోండి అంటారు, మళ్ళీ తీసుకుంటామంటారు.
మా బీసీ పార్టీలు కూడా 10 ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకు లేదండి?
మరి పార్టీలో ఎప్పుడు చేస్తారు?
ఏ పార్టీలు అండి?
మీరు పార్టీ పెడుతున్నారు ఈ మధ్య, ఆ మధ్య చెప్పిన
నేను పార్టీ పెడతాను కదండి, మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
ప్రజారాజ్యం పార్టీ పెడతారు కదా.
పార్టీ కాదండి, 40 మంది ఎమ్మెల్యేల అభ్యర్థులను నిలబెడతానని చెప్పినండి. ఇది వాస్తవం. ఆ ప్రయత్నం కొనసాగుతుంది
నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో.
సార్. నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల నాటికి మీకు 2 years back ఏది చెప్పిందో దాని మీద కట్టుబడి ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో నెక్స్ట్ జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో రాజకీయ క్రీడలో బీసీ జాగృతి సేన కూడా,
ఓకే అన్న, మరి ఫైనల్ పాయింట్స్ ఒకటి ఏంటంటే బీసీ జాగృతి సేన సంకల్ప దిశలా ఫైనల్గా ఏదనుకుంటున్నారు మీరు అసలు?
బీసీ జాగృతి సేన ఖచ్చితంగా 33 జిల్లాల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్గా నిష్ణాతులైన నిజాయితీ గల విద్యావంతులు మేధావులను ఆహ్వానిస్తూ ఉన్నామంటే సంఘంలోకి. మరి కింది స్థాయిలో పనిచేసే మాస్ లీడర్లను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక సంఘం నిర్మాణం జరగాలన్నా, ఒక రాజకీయం జరగాలన్నా, ఏది జరగాలన్నా, ఒక సంస్థ నడవాలంటే triple T, time, talent, treasure. డబ్బు కావాలా, టైం ఇచ్చేటోళ్ళు కావాలా, మేధావి వర్గం కావాలి, టాలెంట్. ఆ అన్వేషణలో ఉన్నామండి. 2026 నాటికి తెలంగాణ చివరి నాటికి తెలంగాణ రాష్ట్రంలో 1 లక్ష మందితో బహిరంగ సభ పెడతాం బీజేపీ సేన ఆధ్వర్యంలో.
అంతేనా?
అది చెప్పండి, వినండి సార్. ఈడ మన ఇద్దరం కూర్చొని మాట్లాడుతున్నాం, మనం మాట్లాడే మాటలు ముగ్గురే చూస్తున్నారు సాక్షులు. కానీ ఇది సోషల్ మీడియాలో విడుదలైన తర్వాత వేలాది మందికి వెళ్తుందండి. అలాగే ఆ 1,00,000 గొంతుకలతోటి ఈ 4 కోట్ల గొంతుకల మెదళ్ళకి ఎక్కిస్తామండి ఉద్యమాన్ని. 1,00,000 మందితోటి మా బీసీ దళపతి, మా బీసీల దేవుడు, ఈ తెలుగు రాష్ట్రాల్లో బీసీ అనే పదానికి బొడ్డు వేసి పేరు పెట్టిన బ్రహ్మ ఆర్ కృష్ణరావు గారు ముఖ్య అతిథిగా కంపల్సరీ పెద్ద ఎత్తున మీటింగ్ పెడతాం. ఆ మీటింగ్తోనే ఏమవుతుందంటే వచ్చే 2028లో ఆల్ పార్టీలు బీసీ జపం చేస్తూ బీసీ ముఖ్యమంత్రులను బాహాటంగా ప్రకటించే వేదిక రాబోతా ఉంది. దాంట్లో కీలక పాత్ర బూరుగుపల్లి కృష్ణయాదవ్ ఉంటుంది. మీ గతంలో కూడా చెప్పిన, నేను మామూలుగా భూమి మీద ఏదో గుడ్డు కష్టం చేసి పోవడానికి రాలేదండి. ఈ సమాజంలో ఏదో సమూల మార్పు తీసుకురావడానికి ఆర్ కృష్ణన్న గారు ఇంత చేసిండ్రండి జాతి కోసం, నేను ఇంతనన్నా చేస్తానండి.